నేను గొర్రెలకు మంచి కాపర్ని యోహన్ వార్త పదోధ్యాయము పదకొండవచ్చు అసరాయేలు నన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యేసు ప్రభు గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టాడు ఆయన గొర్రెలు ఆయన స్వరము వినును తోడేలు బారి నుండి క్రూర జంతువుల నోట పడకుండా ఎలుగుబంటిని ఎలాగూ చీల్చివేశాడో సాతాను నోటిపడకుండా అలాగు నిన్ను కాపాడుతాడు గొర్రె చర్మమును దాల్చి దొంగ నిన్ను దోచుకొని పోకుండా అబద్ధ ప్రవక్తవుల మోసాల నుండి దేవుడు నిన్ను కాపాడతాడు ఆనాడు ఆదముకు మోసము చేసి సాతాను నిన్ను మోసగించాలని హెచ్చుతున్నాడు రెండు వేల సంవత్సరంల క్రితము గొర్రె పిల్లలలాగా నీ పాపాల కోసము ఆయన సిల్వలో మరణించాడు ఆయన మరలా రారాజుగా రానయ్యున్నాడు ఆయన నీ కన్నీటి బాష్పబిందులను తుడిచివేను దేవుడు నీకు తోడయుండి కాపాడి భద్రపరుచును దాకా